మామూలుగా వింటర్ వచ్చేసింది, చలి బాగా పెరిగిపోతుంది. ఇందులో భాగంగా మామూలుగా పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు కానివ్వండి, చంటి పిల్లలు కానివ్వండి, బాగా సిక్ అవడం గమనిస్తూ ఉంటాం. ముఖ్యంగా అందులో దగ్గు, జలుబు ఇలాంటివి. సో ఇలాంటివి వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, దానికి సంబంధించి చెప్పండి.
చిన్నపిల్లలు అనగానే మనకి ఫస్ట్ న్యాచురల్ ఇమ్యూనిటీ గురించి మాట్లాడదాం. Start few points. So natural immunity అనేది ఫస్ట్ మదర్స్ మిల్క్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. సో వాళ్ళు పుట్టినప్పటి దగ్గర నుంచి పెరిగేంత వరకు అట్లీస్ట్ 1 year వాళ్ళు ఫీడింగ్ ఇచ్చినప్పుడు వాళ్ళ న్యాచురల్ ఇమ్యూనిటీ అనేది బోర్న్ అవుతుంది. సో మదర్స్ మిల్క్ అనేది first defence of immunity. So ఆ ఇమ్యూనిటీ ఖచ్చితంగా రావాల్సిందే. బ్రెస్ట్ మిల్క్ ఇవ్వలేని వాళ్ళు ఎలాగూ సమ్ అదర్ ప్రోటీన్స్ అది వాడి, నాన్ ప్రో ఇలాంటివి వాడి వాళ్ళకి ఇమ్యూనిటీ ఇవ్వడం జరుగుతుంది. బట్ న్యాచురల్గా ఇచ్చే ఇమ్యూనిటీ వేరు, ఆర్టిఫిషియల్గా తీసుకునే ఇమ్యూనిటీ వేరు, ఎంతైనా డిఫరెన్స్ అనేది ఉంటుంది. అయితే చిన్నపిల్లల యొక్క ఎదుగుదలలో వాళ్ళకి ఇమ్యూనిటీ అనేది కూడా ఎదుగుదల నుంచే ఆ ఇమ్యూనిటీ పెరుగుతుంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఈ మధ్యన ఉన్న సాఫిస్టికేటెడ్ లైఫ్లో చూసుకుంటే నాలుగు గోడల మధ్యన ఒక సెంట్రలైజ్డ్ ఏసీలో కానీ, లేకపోతే వాళ్ళు వెళ్ళే బస్ సెంట్రలైజ్ ఏసీ, లేకపోతే వాళ్ళు ఉండే ఇల్లు సెంట్రలైజ్ ఏసీ ఉంటుంది, లేకపోతే నాలుగు గోడల మధ్యలో ఉంటున్నారు, లేదంటే స్కూల్కి వెళ్ళినా కూడా అక్కడ ఏసీ ఉంటుంది. సో చిన్నపిల్లలు జనరల్గా అసలు బ్యాక్టీరియాకి ఎక్స్పోజ్ అవ్వడం చాలా తగ్గిపోతుంది. చిన్నప్పుడు మీరు చూసుకుంటే కనుక ఎక్కువగా ఇసుక దిబ్బలు ఉంటే దాని మీదకి వెళ్ళి ఆడుకోవడము, లేకపోతే కనుక మట్టి ఉన్న ప్రదేశాల్లో ఎక్కువగా ఆడుకోవడం వలన ఎక్కువ బ్యాక్టీరియాకి ఎక్స్పోజ్ అయ్యి వాళ్ళకి అలా న్యాచురల్ ఇమ్యూనిటీ వచ్చేది. సో ఆ న్యాచురల్ ఇమ్యూనిటీ ఇప్పుడు ఎప్పుడైతే తగ్గిపోతుందో చిన్నపిల్లలకి ఏ చిన్న బ్యాక్టీరియా అయినా కూడా తొందరగా అటాక్ అవడం వల్ల వాళ్ళకి ఇమ్యూనిటీ అనేది సరిపోవట్లేదు. సో ఇమ్యూనిటీ అనేది అక్కడ స్టార్ట్ కావాలి. సో చిన్నపిల్లలది ఎక్కడైనా కింద చేతులు దుమ్ము పెడితే అరే నోట్లో పెట్టుకున్నారంటే it's okay, వదిలేసాడు. మరీ డర్టీ ప్లేసెస్ అంటే కనుక మనం జాగ్రత్త తీసుకుంటాం కానీ, బట్ ఇన్ జనరల్గా ఎక్కువ ఇసుకలో ఆడించాలి, తర్వాత ప్లే గ్రౌండ్ మట్టి ఉన్న చోట ఆడించాలి. సో వాళ్ళకి కాళ్ళకి చేతులకి మట్టి అనేది అంటుకోవాలి బాగా ఫస్ట్. ఎప్పుడైతే వాళ్ళు ఎక్స్పోజ్ అవుతారో అప్పుడే వాళ్ళకి ఆ ఇమ్యూనిటీ అనేది వస్తుంది. ఎప్పుడైతే ఇమ్యూనిటీ రాదో వాళ్ళకి ఈజీగా దగ్గు జలుబులు వచ్చేస్తాయి. దానికి మనం ఏమో చూస్తాము, వాళ్ళకి ఫీవర్ రావడం జరుగుతుంది. సో వెంటనే ఒక పారాసిటమాల్ పెట్టడము, లేకపోతే ఇంకా తగ్గకపోతే కనుక ఒక యాంటీబయాటిక్ స్టార్ట్ చేసేసడం అవి చేస్తుంటారు. సో చిన్నపిల్లలకి జనరల్గా ఇనీషియల్గా యాంటీబయాటిక్ స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదు. సో వాళ్ళకి ఆ ఇన్నేట్ ఇమ్యూనిటీ అనేది ఉంటుంది, బాడీ ఫైట్ చేయగలుగుతుంది. ఇది ఫస్ట్ మనం అనుకున్న ప్రాసెస్లో న్యాచురల్గా ఇమ్యూనిటీ డెవలప్ చేసుకునేది. అయితే ఫుడ్స్ ద్వారా మనం ఎలా ఇమ్యూనిటీ డెవలప్ చేయగలుగుతాం? సో ఏ ఇమ్యూనిటీ కూడా చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అట్ ఏ స్ట్రెచ్ అంటే ఒక 15 డేస్లోనో, ఒక 10 రోజుల్లోనో, లేకపోతే 4-5 రోజుల్లోనో ఇమ్యూనిటీ డెవలప్ చేయలేం. సర్టెన్ అమౌంట్ ఆఫ్ టైం అనేది పడుతుంది. At the same point of times కొన్ని నెలలు కూడా పట్టచ్చు.
సో ప్రోగ్రెసివ్గా వాళ్ళకి ఇమ్యూనిటీ అనేది డెవలప్ అవుతూ వస్తుంది. ఫస్ట్ ఇయర్లో ఒక type of immunity, second and అలాగే మనం ఇచ్చే ఇమ్యూనిటీ బూస్టర్స్ కానీ లేకపోతే వ్యాక్సినేషన్స్ వల్ల కూడా వాళ్ళకి ఇమ్యూనిటీ అనేది ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది. సో వ్యాక్సినేషన్స్ అనేది కూడా టైంకి ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ అలాగే వాళ్ళ వ్యాక్సినేషన్ షెడ్యూల్లో మ్యాక్సిమం అటు ఇటు అయినా కూడా ఒక 1 మంత్ మిస్ అవ్వచ్చు కానీ 1 to 2 months miss అవ్వచ్చు కానీ అంతకుమించి ఎక్కువ మిస్ అవ్వకుండా చూసుకోవాలి.
Okay.
So దీని ద్వారా వాళ్ళకి వ్యాక్సినేషన్ ద్వారా ఫస్ట్ ఏవైతే ఇంతకుముందు మన పూర్వీకులు ఆ టైం నుంచి వచ్చిన ఏవైతే డిసీజెస్ కానీ లేకపోతే వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ లేకపోతే ఇతర ఏ జబ్బులు అయినా కూడా మోస్ట్లీ ఆ వ్యాక్సినేషన్స్ ద్వారా కాపాడుతుంది బాడీ. న్యాచురల్ ఇమ్యూనిటీ ఒకటి, ప్లస్ ఆ వ్యాక్సినేషన్స్ వచ్చిన ఇమ్యూనిటీ ఒకటి. థర్డ్ పాయింట్ వచ్చేసి మనం ఇచ్చే ఫుడ్, ఆహారం. ఫుడ్ని ఎప్పుడైతే కనుక వాళ్ళు మెడిసిన్ కింద అయితే వాళ్ళు భావిస్తారో రేపొద్దున మెడిసిన్ అనేది వాళ్ళకి ఫుడ్గా అవ్వదు. Okay, so right.
Nice point sir.
So ఈ ఫుడ్ అనేది మనం ఎప్పుడు కూడా హెల్దీ ఫుడ్ అని ఇవ్వాలే కానీ అదేదో డైటరీ ఫుడ్ లాగా ఇవ్వాల్సిన అవసరం లేదు.
Okay.
So healthy food నేను ఎలా తీసుకోవాలి, అలాగే ఏది ఎక్కువ తీసుకోవాలి, ఏది తక్కువ తీసుకోవాలి, వాళ్ళకి మనం అలవాటు చేస్తే కనుక బెటర్ ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి వీనింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి, అంటే వాళ్ళకి పళ్ళు రావడం స్టార్ట్ అయిన దగ్గర నుంచి, వాళ్ళ గమ్స్ గట్టిపడిన దగ్గర నుంచి వాళ్ళకి కొన్ని సెమీ సాలిడ్ ఫుడ్స్ అలవాటు చేస్తాం. లైక్ వెజిటేబుల్స్ అయితే కనుక కొంచెం బాయిల్ చేసి ఇవ్వడము, స్టీమ్ చేసి ఇవ్వడము ఇవి ఇస్తుంటాం. సో వాళ్ళకి ఆ బాయిల్డ్ వెజిటేబుల్స్ అనేది ఫస్ట్ మెయిన్ చాలా అవసరం అనమాట. ఎప్పుడైతే 6 మంత్స్ దాటుతారో, ఆ 6 to 8 months దాటుతారో ఆ టైం నుంచి మనం ఈ బాయిల్డ్ వెజిటేబుల్స్ అని ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. సెకండ్ పాయింట్ ఏంటి అంటే ఈ వెజిటేబుల్స్ అన్నీ అయిపోయిన తర్వాత స్లో స్లోగా మనము
అన్ని వెజిటబుల్స్ పెట్టచ్చు అంటారా up to 6 to 8 months?
Mostly easy tubers ఎక్కువ పెట్టాలి ఫస్ట్. అంటే దుంప కూరలు ఏవైతే స్టార్చ్ ఎక్కువ ఉంటాయో అవి చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి.
Okay. Okay.
చిన్నప్పుడు వాళ్ళకి స్టార్చ్, ఫ్యాట్ అనేది చాలా ఇంపార్టెంట్.
Okay.
So అందుకే నెయ్యి ఒక 2 స్పూన్లు ఎక్కువ వేసి పెట్టడము, లేదంటే గనక బంగాళదుంపలు, దుంపకూరలు ఎక్కువ పెట్టడం, ఇవన్నీ జరుగుతుంది మీరు అబ్జర్వ్ చేస్తే కనుక.
Okay.
ఎందుకంటే ఆ టైంలో వాళ్ళకి బ్రెయిన్ ఎదుగుదలకి ఫ్యాట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్, స్టార్చ్ ఫ్యాట్ చాలా ఇంపార్టెంట్. అండ్ ఆ టైంలో కొంచెం ఫైబరస్ ఫుడ్ కూడా ఇవ్వాలి మనం. చిన్న చిన్న ఆకుకూరలు లాంటివి ఇచ్చుకుంటే కనుక వాళ్ళకి కాన్స్టిపేషన్ ఇష్యూ రాకుండా ఉంటుంది. సో ఈ ద్వారా కూడా వాళ్ళకి డైజెస్టివ్ సిస్టమ్, ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది.
Okay.
So ఏదన్నా కూడా నోటికి మనకి ఆనందం కలిగించేది కాకుండా పొట్టకి ఆనందం కలిగించేది తీసుకోవాలి.
Okay.
So దీంట్లో పాపం ఎవరు చేస్తారంటే, పాపం ఎవరు చేసుకుంటారంటే పొట్ట చేసుకుంటుంది జనరల్గా. నోటికి రుచి, పొట్టకి పాపం. సో నోటికి రుచి అన్నీ కాదు కానీ కొంచెం పొట్టకి ఆనందం కలిగించే ఫుడ్ని కూడా తీసుకోవాలి. సో చిన్నపిల్లలకి కొంచెం వాళ్ళకి ఇబ్బంది అయినా కూడా మంచిగా చిన్న అమౌంట్స్లో ఎక్కువ ప్రోటీన్ దొరికే ఫుడ్స్. అండ్ అలాగే చిన్నపిల్లలకి ఓవర్ ప్రోటీనియస్ ఫుడ్స్ కూడా పెట్టకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ మిల్క్ ఉందనుకోండి, మిల్క్లో చాలా ప్రోటీన్ ఉంటుంది.
అవును.
అయితే వాళ్ళకి తెలియకుండానే మనం ఏం చేస్తుంటాం, పెద్ద పెద్ద గ్లాసులు మిల్క్ ఇచ్చేయడం అది జరుగుతుంది, వాళ్ళ బాడీ ప్రాసెస్ చేసుకోలేదు.
సో ఎప్పుడైతే బాడీ ప్రాసెస్ చేసుకోలేకపోతుందో వాళ్ళ డైజెస్టివ్ సిస్టమ్ కొంచెం వీక్గా ఉంటుంది, అంత హై ప్రోటీన్ వాళ్ళు ప్రాసెస్ చేసుకోలేరు.
ఓకే. అంటే ఏ ఏజ్లో పిల్లలకి ఇవ్వకూడదు అంటారండి మిల్క్?
ఇవ్వకూడదని కాదు, లిమిటెడ్గా ఇవ్వాలి.
లిమిటెడ్గా ఇవ్వాలి. ఓకే.
చాలామంది ఏం చేస్తారంటే ఒక 300 ml, 400 ml, పావు లీటర్ ఇచ్చేస్తుంటారు.
పావు లీటర్ ఇచ్చేస్తారు. అవును.
సో వాళ్ళ బాడీ ప్రాసెస్ చేసుకోలేదు, అందుకే వాళ్ళు ఎప్పుడు కూడా బాడీ డిఫెన్సివ్ మెకానిజంలో ఉంటుంది.
ఓకే.
వాళ్ళు వద్దనేస్తారు, ఈజీగా పాలు నచ్చదు అనేస్తారు. అంత బాడీ ప్రాసెస్ చేసుకోలేకపోతుంది, వాళ్ళు చెప్పలేరు, నాకు నా బాడీ ప్రాసెస్ చేసుకోలేకపోతుంది అని చెప్పలేరు కాబట్టి నాకు వద్దు అని చెప్పేస్తారు.
ఓకే.
మనం ఏం చేస్తాం, ఏ నువ్వు తాగు, లేకపోతే ఆ భయం పెట్టి ఈ భయం పెట్టి ఎక్కువ తినిపించాలని చూస్తాం, వాళ్ళు తెచ్చి తినలేరు. సో మొత్తానికి మిల్క్ మానేస్తారు. సో మ్యాక్సిమం 50 ml నుంచి 100 ml మించి అవసరం ఉండదు ఒక ఏజ్ వచ్చేంతవరకు.
ఓకే.
Like for example 3 to 4 years వచ్చేంతవరకు 100 ml milk చాలు డైలీ. స్లోగా ఇంకా కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ మనకన్నా కూడా మనకి 200 నుంచి 250 ml మించి మిల్క్ అవసరం లేదు. మన బాడీ కూడా హై ప్రోటీన్ ఫుడ్ని ప్రాసెస్ చేసుకోలేదు. ఓకే, సో మనుషులకి ఎప్పుడు కూడా లో ప్రోటీన్ ఫుడ్డే బెస్ట్. అండ్ ఇమ్యూనిటీ పెరగాలంటే ఎక్కువగా గ్రీన్స్ ఉన్న ఫుడ్ తీసుకోవాలి, లీఫీ వెజిటబుల్స్ కానీ, తర్వాత బీటా కెరోటిన్ అంటాం, ఇవన్నీ మనకి క్యారెట్లో బాగా దొరుకుతాయి. అండ్ అలాగే బీట్రూట్స్లోను. నెక్స్ట్ అలాగే కంటికి మంచివైనవి ఎక్కువ leafy vegetables, iron rich foods. So చిన్నప్పుడు కొంచెం ప్రతి పెరుగన్నంలో కూడా కొంచెం బెల్లం కలిపి పెట్టడం ఇలాంటివన్నీ చేస్తుంటారు అనమాట. సో దీనివల్ల వాళ్ళకి ఐరన్ రిచ్ ఫుడ్స్ అనేది ఐరన్ కొంచెం బాగా అలవాటే, కొంచెం పుష్టిగా ఉంటారు.
ఓకే.
మీరు అబ్జర్వ్ చేసుకుంటే కనుక ఈ మధ్య కాల పిల్లలు బాగా బక్కగా ఉండటము, ఎందుకంటే వాళ్ళు పొద్దున్న సాయంత్రం దాకా చిప్సో చాక్లెట్సో లేకపోతే వాళ్ళకి పిజ్జానో బర్గరో కావాలంటున్నారు.
అవును.
ఈజీ లైఫ్ స్టైల్, మనం ఆర్డర్ చేసి మన పద్ధతే ఫాలో అవుతుంటారు వాళ్ళ ఇంట్లో. సో మనం ఒక ఎగ్జాంపుల్ కావాలి కానీ వాళ్ళు మన నుంచి మంచి హ్యాబిట్స్ నేర్చుకోవాలంటే ఫస్ట్ మన ఇంట్లో మనం మంచిగా తినడం చూస్తే వాళ్ళు మంచి ఫుడ్స్ హ్యాబిట్ అవుతాయి వాళ్ళకి.
ఓకే.
సో డిఫెన్సివ్ మెకానిజం వాళ్ళకి ఇమ్యూనిటీ ఇంప్రూవ్ చేసేది అంటే కనుక ఎక్కువగా ఫ్రూట్స్, వెజిటబుల్స్ బాగా పెట్టండి. అండ్ అలాగే ఫైబర్ రిచ్ ఫుడ్స్ పెట్టుకుంటే కనుక కాన్స్టిపేషన్ రాదు, దానివలన వాళ్ళకి ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. సో కాన్స్టిపేషన్ ఎక్కువగా ఉండే వాళ్ళు కూడా డైజెస్టివ్ సిస్టమ్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, దానివల్ల ఇమ్యూనిటీ తగ్గిపోతుంది.